స్వాగతం అండి అందరికీ. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌను శివాలయంకి అతి సమీపంలో శ్రీనివాస నగర్లో పక్క పక్కనే రెండు ఇండ్లు ఉన్నాయండి అమ్మకానికి. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్లకు చిన్న చిన్న ఇండ్లండి, సింగిల్ ఫ్యామిలీకి అయితే బాగుంటుంది. శ్రీనివాస నగర్ అండి, టౌన్కి నడిబొడ్డున, అటు పక్కన మనకు మైదుకూరు రోడ్డు దగ్గర, ఇటు పక్కన శివాలయం సెంటరు, మైదుకూరు రోడ్డు, మార్కెటు అన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయండి. మరి ఇండ్లు మనము ఎంటర్ అయితానే బయటి పక్క ఒక కామన్ టాయిలెట్ వచ్చేసిందండి. లోపల ఒక మంచి సఫిషియెంట్గా ఒక హాల్ ఉందండి. ఇందులో ఒక కిటికీ వచ్చేసింది మనకు వెంటిలేషన్కి కూడా. అలాగే మనం స్ట్రైట్గా లోపలికి వెళ్తే చూసారా, ఒక ఇల్లు వచ్చేసి మనకు కార్నర్ వస్తుందండి. తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ వస్తుంది ఒక ఇల్లు. ఉత్తరం వైపున కూడా రోడ్డు ఉంది, ఇటుపక్క కూడా మనకు తాపలు ఉన్నాయి. ఒక ఇల్లు వచ్చేసి కేవలం పడమర ముఖమే వస్తుందండి. మనకు కిచెన్ వచ్చేసింది ఇక్కడంతా కూడా మనకు తక్కువ బడ్జెట్లో ఉండి చిన్న బెడ్రూమ్ కూడా ఉంది ఇందులో. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్లకు మంచి ఇల్లు అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఇది. చూసారా, కేవలం 26 లక్షలు చెప్తున్నారండి. ఒక్కొక్క ఇల్లు వచ్చేసి 26 లక్షలు చెప్తున్నారు. కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేసి మిగతా విషయాలు తెలుసుకోండి. రెండు ఇండ్లు ఉన్నాయండి పక్కన పక్కనే, ఒక్కొక్క ఇండ్లు 26 లక్షలు చెప్తున్నారు. మరి అలాగే మీ ఇండ్లు కూడా అమ్మాలనుకున్నా, మీరు ఇండ్లు కొనాలనుకున్నా కూడా పైన కనపడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మరి అలాగే మీ ప్రాపర్టీ కూడా ఇలా వీడియో తీసి పెట్టాలన్నా కూడా పైన కనపడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మరి మా పేజ్ని ఫాలో అయిపోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయండి. ZIARY PROPERTIES, Proddatur.